టైర్ అనేది సింపుల్గా కరెక్ట్గా ఎలా మార్చాలి, సో టైరు పంచర్ అయినప్పుడు కరెక్ట్గా మార్చే పద్ధతి, సో దాని గురించి మనం ఎలా మార్చితే కరెక్ట్గా ఉంటుంది. బిగినర్స్ సపోజ్ మనం డ్రైవింగ్ చేసినప్పుడు ఎప్పుడైనా ఎక్కడైనా ఎమర్జెన్సీలో ఉన్నప్పుడు మనకి టైర్ ఏవైతే ఎప్పుడు పంచర్ అవుతుందో మనం చెప్పలేము.
అలా పంచర్ అయినప్పుడు మన స్టెప్నీని ఏ విధంగా చేంజ్ చేయాలి, కరెక్ట్గా చేంజ్ చేసే పద్ధతి ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కార్ డ్రైవింగ్ చేసే new learners and beginners, self drive చేసుకునే వారు కూడా స్టెప్నీ టైర్ ఎలా మార్చాలో ఖచ్చితంగా తెలుసుకోవాలి.
ఫ్రెండ్స్, వీడియో మాత్రం మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మన వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏముందో మీకైతే అంత క్లియర్గా స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. సో రోడ్డు మధ్యన కానివ్వండి, ఎక్కడైనా అయినప్పుడు ఫస్ట్ మనం సేఫ్ ప్లేస్కి తీసుకెళ్ళాలి. సో అలా ఉన్నా పర్లేదు, ఏం కాదు, స్లోగా తీసుకెళ్ళాలి. ఇప్పుడైతే నేను కొంచెం మనకు సేఫ్ ప్లేస్ ఎక్కడ ఉందో అక్కడ పెట్టి మనం టైర్ అయితే చేంజ్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇలా మీరు స్లోగా తీసుకెళ్ళండి, ఒకేసారి స్పీడ్గా తీసుకెళ్ళొద్దు. ఇలా స్లోగా తీసుకెళ్ళినట్టయితే మనకు ఏం కాదు. ఫస్ట్ గేర్లు వేసుకొని మాన్యువల్ కార్ అయితే ఇలా ఫస్ట్ గేర్లు వేసుకొని స్లోగా తీసుకెళ్ళొచ్చు. మనం ఒక ప్లేస్లో పెట్టుకొని మనం అప్పుడు మనం టైర్ అయితే చేంజ్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే మనం ఒక సేఫ్ ప్లేస్లో అంటే మన కింద రోడ్ అనేది ఫ్లాట్గా ఉండాలి. కొంచెం వెనక డౌన్ కానీ ముందు డౌన్ కానీ ముందు హైటు వెనక డౌన్ అట్లా ఉండొద్దు. ఇక్కడ చూడండి మీరు, ఇక్కడైతే మనకు ఫ్లాట్గా ఉంది ఎగ్దమ్. సో ఇలా పెట్టుకున్న తర్వాతకి మాన్యువల్ కార్ అయితే మీరైతే ఖచ్చితంగా ఫస్ట్ గేర్లు వేయండి. ఫస్ట్ గేర్లు వేసుకొని ఇలా హ్యాండ్ బ్రేక్ అనేది కరెక్ట్ ప్రాపర్గా హ్యాండ్ బ్రేక్ కరెక్ట్గా లాగాలి. మాన్యువల్ కార్ అయితే ఇలా ఫస్ట్ గేర్ వేసుకోండి, హ్యాండ్ బ్రేక్ అనేది ప్రాపర్గా వేయాలి. ఒకవేళ మీద ఆటోమేటిక్ కార్ అనుకోండి, పీలో పెట్టుకోండి. చూడండి, మనది ఆటోమేటిక్ కారు, నేను ఇక్కడ పీలో పెట్టేసుకొని హ్యాండ్ బ్రేక్ అనేది ప్రాపర్గా వేసాను. సో ఇది ఫస్ట్ స్టెప్లో మనం ఖచ్చితంగా చూసుకోవాలి. మనం డిక్కీ అయితే ఓపెన్ చేసుకోవాలి. డిక్కీ ఓపెన్ చేసుకున్న తర్వాతకి
ప్రమాద హెచ్చరిక సింబల్ ఇది త్రిభుజాకారం రూపంలో ఉంటుంది. సో ప్రతి ఒక్క కారులో ఉంటుంది.
ఎక్కడైతే మనకు పంచరు, ఇప్పుడు సపోజ్ మనం ఎక్కడైనా అవుతుండొచ్చు చెప్పలేము. మనం రోడ్డు మీద వెళ్ళినప్పుడు ఎక్కడ మనకు పంచర్ అవుతుందో చెప్పలేము. పంచర్ అయిన వెంటనే ఇలా మనకు ఖచ్చితంగా మీరు ఒకసారి అయితే ఇలా రోడ్డుకు పక్కకు ఇలా పెట్టేసుకోండి. మనకు ఎందుకంటే హైవేలో కానీ ఎక్కడైనా అవుతుండొచ్చు. రోడ్డుకు మీరు బాగా లెఫ్ట్కు తీసుకెళ్ళి ఇలా మీకు ఇలా ఉంటుంది ఖచ్చితంగా. ఇలా ఒకటి పెట్టేసుకోండి. ఒక విధంగా ఈ ఒకవేళ మీకు ఇలాంటిది లేదనుకోండి, ఒక చిన్న రాళ్ళు పెట్టండి, లేకపోతే కొంచెం చెట్టు కొమ్మలు అలాంటివి పెట్టండి. మీ పని అయిపోయిన తర్వాతకి మళ్ళీ ఖచ్చితంగా మీరు రాళ్ళు పెట్టేటైతే ఆ రాళ్ళు అనేది తీసి పక్కకు పెట్టాలి. మీరు అలానే వదిలేసి వెళ్ళొద్దు, మళ్ళీ వేరే వారికి చాలా ప్రమాదం జరుగుతుంది. సో ఇలా పెట్టేసుకున్న తర్వాతకి మనం ఏదైతే ప్రాసెస్ ఉందో టైర్ మార్చడం, అది మార్చుకున్న తర్వాతకి లాస్ట్ మళ్ళీ తీసేసుకుని సరిపోతుంది.
ఎందుకంటే సపోజ్ మనకు నైట్ టైంలో అయినా గినా ఈ లైట్ అనేది అక్కడి నుంచి వస్తున్న వెహికల్స్ ఇక్కడి నుంచి వస్తున్న వెహికల్స్కి క్లియర్గా తెలుస్తుంది. అంటే అక్కడ ఒక వెహికల్ ఆగి ఉంది, ఆ వెహికల్కి ఏదో సమస్య ఉండడం వల్ల వాళ్ళు రోడ్ సైడ్ ఆపారు అని తెలుస్తుంది. ఎందుకంటే అది మనకు రేడియం స్టిక్కర్తోని చేసి ఉంటుంది, దాని మీద లైట్ పడగానే అది రిఫ్లెక్ట్ అవుతుంది, చాలా క్లియర్గా అవుపిస్తుంది. అక్కడి నుంచి ఎదురుగా ఇక్కడ నుంచి వచ్చే వెహికల్స్కి చాలా క్లారిటీగా క్లియర్గా కనిపిస్తుంది. సో అందుకోసం ప్రతి ఒక్కరు ఇలా పెట్టుకోవడం అనేది కరెక్ట్ పద్ధతి. చాలా కార్స్కి అయితే ఇక్కడ మ్యాట్ కింద ఉంటుంది, ఇలా లేపంగానే మనకి ఇక్కడ అవుపిస్తుంది స్టెప్ని. సో ఇది ఇన్నోవా క్రిస్టా కదా, మనకైతే కింద ఉంటుంది టైరు. చూడండి ఇక్కడ కింద అవుపిస్తుంది కదా ఈ టైరు. మనం ఈ టైర్ ఇప్పాలంటే ఇక్కడ మనకు జాక్ రాడ్, అది ఈ ప్లేస్లో నుంచి మనకు ఒక రాడ్ ఉంటుంది, దాంతో మనం లూజ్ చేసినట్టయితే అది కిందికి వస్తుంది టైర్. ఇప్పుడు మీకు చూపిస్తుంది చూడండి ఒకసారి. ఓకే, ఇలా మనకు సైడ్లో ఒక క్లిప్ ఉంటుంది. ఇది డోర్ అనేది అన్లాక్ చేయాలి, బయట తీసేయాలి. తీసేసిన తర్వాతకి మనకి ఇది జాకీ, ఇది కొంచెం లూజ్ చేసుకోవాలి. ఓకే, ఇది జాక్ మనకు. అండ్ నెక్స్ట్ మనకు కావాల్సింది వీల్ పానా. ఓకే, నెక్స్ట్ మనకు కావాల్సింది వీల్ పానా, ఖచ్చితంగా ఉంటుంది ప్రతి ఒక్క కారులో వీల్ పానా అండ్ జాక్. ఇక్కడ మనకు స్టెప్నీ టైరు ఇప్పుతానికి మనకి ఇదైతే యూజ్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా మనం దీన్ని ఇలా ఫిక్స్ చేసుకోవాలి ఫస్ట్. ఇది ఇలా పెట్టాలి, ఇలా పెట్టి ఇలా తిప్పాలన్నట్టు. సో ఎప్పుడైనా సరే మీది ఇన్నోవా క్రిస్టా అనుకోని ఈ లాక్ అనేది లోపలికి వెళ్ళాలి. అక్కడ మనకు ఒక లాక్ సిస్టమ్ ఉంటుంది. సో దాంట్లో మనకు ఈ లాక్ అనేది ఫిట్ అవుతుంది. తర్వాత ఇలా తిప్పడమే. సో ఇక్కడ తిప్పుతుంటే మీకు కింద టైర్ అనేది కిందికి వస్తుంటుంది, గమనించండి. ఓన్లీ ఇది ఇన్నోవా క్రిస్టాకి అండ్ ఫార్చునర్కి మాత్రం ఇట్లా ఉంటుంది. చాలా కార్లకి మీకు డిక్కీ ఓపెన్ చేసిన తర్వాతకి మీకు ఈజీగా అయితే తీసుకోవచ్చు. నిశ్చదికో చూడండి, మనకు అయితే టైర్ అనేది కిందికి వస్తుంది, మొత్తం పూర్తిగా కిందికి రావాలి.
ये लाइन में है ना, तो फिर राड इधर उधर हो गया ना।
ఓకే ఫ్రెండ్స్, చూడండి, గమనించండి, మనకు టోటల్గా కిందికి అయితే వచ్చిన టైరు మొత్తం ఇంకా లూజ్ చేయాలి. బాగా లూజ్ చేసిన తర్వాతకి మనం అయితే ఇప్పుడు ఆ టైర్ని కొంచెం బయటికి గుంజుకోవాలి బస్సులో. ఓకే, ఇలా మొత్తం ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ లాక్ ఉంటుంది. ఈ లాక్ అనేది మనం రిలీజ్ చేయాలి. ఇట్లా పైకి నుంచి రిలీజ్ చేయాలి.
ఓకే, అలా రిలీజ్ చేసిన తర్వాతకి మనకైతే టైర్ అనేది పూర్తిగా బయటకు వస్తుంది. ఎప్పుడైనా సరే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఇందులో ఎయిర్ ప్రెషర్ అనేది ఎప్పటికప్పుడు ఒక వన్ మంత్కి ఒకసారి, ట్వంటీ డేస్కి ఒకసారి ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఎమర్జెన్సీలో మనకి ఇక్కడ పంచర్ అయినప్పుడు ఇందులో మనకు ఎయిర్ ప్రెషర్ అనేది లేకుంటే వేస్ట్ అవుతుంది. కార్లో jack and jack rod and wheel పానా. So మనం ఏదైతే నట్స్ ఉన్నాయో దాన్ని క్లో ఇప్పుతానికి మనకి ఇలా ప్రతి ఒక్క కార్లో ఖచ్చితంగా జాకీ, జాకీ రాడ్డు, వీల్ పాన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ మీరు గేర్లో వేసేయాలి. గేర్లో మాన్యువల్ కార్ అయితే గేర్లో వేయాలి, అండ్ ఆటోమేటిక్ కార్ అయితే పీలో పెట్టుకోవాలి. హ్యాండ్ బ్రేక్ అనేది ప్రాపర్గా వేయాలి. ఇది ఫస్ట్ అనేది కొంచెం లూజ్ చేయాలి మనం. ఇలా కొద్దిగా ఒక ఎయిటీ పర్సెంట్ లూజ్ చేయాలి ఫస్ట్. మీకు టైట్గా ఉన్నట్టయితే ఇలా పాన పెట్టేసి ఇలా గట్టిగా కాలుతో కిందికి నొక్కినట్టయితే ఈజీగా లూజ్ అవుతుంది. మొత్తం అయితే ఇప్పొద్దు. ఇట్లా కొంచెం లిప్పితే సరిపోద్ది. ఓకే, కొద్దిగా లూజ్ చేయాలి ఫస్ట్. లూజ్ చేసిన తర్వాతకి ఈ బోల్ట్స్ ఎందుకు మనం ముందే లూజ్ చేయాలంటే, సపోజ్ మీరు కార్ అనేది పైకి లేపిన తర్వాతకి మీకు గ్రిప్ ఉండదు. సో చాలా టైట్గా ఉంటాయి ఈ బోల్ట్స్ అనేది. సో మీకు అప్పుడు ఇప్పాలంటే కష్టం అవుతుంది. అందు గురించి ఇలా కింద ఉన్నప్పుడు మాత్రమే ఒక సెవెంటీ పర్సెంట్ అయితే లూజ్ చేసుకోవాలి. దాని తర్వాతకి కార్ పైకి లేపినప్పుడు సింపుల్గా మనకైతే ఆ బోల్ట్స్ అనేది రిమూవ్ చేయొచ్చు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఈ జాక్ అనేది ఆ కింద ఎక్కడైతే మన బాడీకి పెట్టి లేపుతున్నామో ఈ పెట్టే విధానం కరెక్ట్గా తెలుసుకోవాలి. సో మీరు ఎక్కడ పడితే అక్కడ పెట్టారనుకోండి, ఈజీగా కార్ అయితే ఆ వెయిట్ ఆపలేదు, కింద పడిపోతుంది. అందుగురించి మెయిన్ అనేది ముందు టైర్ పంచర్ అయినా వెనక టైర్ పంచర్ అయినా రైట్ లెఫ్ట్ ఎక్కడైనా సరే మనకి జాక్ రాడ్ పెడతానికి మార్కింగ్ ఉంటుంది కింద. ఇప్పుడైతే మీకు చూపిస్తాను, కరెక్ట్గా అక్కడ ఫిక్స్ చేయాలి. ఇప్పుడు మీరైతే కొంచెం జాక్ అనేది కొద్దిగా పైకి లేపుకోవాలి. ఇక్కడ కెమెరా జాక్ రాడ్ పెట్టే విధానం చూపిస్తున్నాను. ఇక్కడ మనకు ఓకేనా, చూడండి ఇక్కడ ఈ ప్లేస్లో పెట్టాలి. మామూలు వేరే కారుకి అయితే వేరే తిరిగి ఉంటుంది, ఇన్నోవాకు మాత్రం ఈ షాక్ అబ్జర్వర్ రాడ్ ఉంది ఒకటి, ఇక్కడ పెట్టాలి. చూడండి నేను వేరే కారుకి చూపిస్తాను మీకు, కరెక్ట్గా పెట్టాలి.
పెట్టిన తర్వాతకి ఇందులో లాక్ చేసి
పైన సైడ్ నుంచి పెట్టాలి, సైడ్ నుంచి పెట్టాలి, కొంచెం లూజ్ చేసి సైడ్ నుంచి అట్లా పెట్టు.
ఇలా మనం తిప్పడమే. చూడండి, మనం తిప్పుతూ ఉంటే మనకు లేస్తుంది. మనకు పూర్తిగా లేపాలి పైకి, ఎందుకంటే మనం టైర్ చేంజ్ చేస్తున్నప్పుడు మనకు ఫ్రీగా పట్టాలి టైరు. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇప్పుడైతే మనకు కరెక్ట్గా మనకు ఎప్పుడైనా సరే మీరు గుర్తుంచుకోండి, ఇక్కడ నేలకు ఒక ఇంచున్నర రెండు ఇంచులు అయితే టైర్ అనేది పైకి లేవాలి కారు, అప్పుడే మనకు టైర్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇంతకుముందుకు మనం ఏదైతే eighty percent nuts bolts loose చేసామో ఇప్పుడు టోటల్గా మొత్తం తీసేయాలి బయటికి. ఓకే ఫ్రెండ్స్ చూడండి, మొత్తం మనం అయితే బోల్ట్స్ అయితే రిమూవ్ చేసాము. రిమూవ్ చేసినాక ఈ స్టెప్ని అనేది ఈ టైర్ అయితే తీసేయాలి. తీసేసిన తర్వాతకి మనం సేఫ్ సైడ్గా ఇది ఏం చేయాలంటే ఇక్కడ సైడ్ పెట్టి పెట్టుకోవాలి. ఎందుకంటే ఇట్లా ఎందుకు పెట్టాలంటే, సో బై మిస్టేక్లో మీరు ఆ జాక్ రాడ్ అనేది సరిగా పెట్టకుండా ఒకవేళ జాకీ అయినా ఏమైనా స్లిప్ అయితే మన కార్ అనేది పూర్తిగా కింద పడ కింద పడిపోకుండా అదైతే ఆపుతుంది. ఇప్పుడు ఏ మనం ఏదైతే టైర్ ఎక్కించాలనుకుంటున్నామో ఆ టైర్ అనేది కరెక్ట్గా మనకి గ్రిప్స్ ఎక్కడ ఉన్నాయో చూసుకోవాలి ఒకసారి. చూసుకున్న తర్వాతకి ఇలా ఎక్కియాలి. ఇలా ఎక్కించిన తర్వాతకి ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఈ బోల్ట్స్ అనేది ఆపోజిట్ డైరెక్షన్లో ఫిట్టింగ్ చేయాలి. సపోజ్ ఇక్కడ ఒకటి పెడుతున్నా చూడండి, థ్రెడ్ అనేది కరెక్ట్ ఎక్కించాలి, లేకపోతే థ్రెడ్ అనేది పోతుంది. అండ్ పైన ఒకటి, అండ్ కరెక్ట్గా దాని ఆపోజిట్ డైరెక్షన్లో ఒకటి.
మనకు ఫ్రీగా బోల్ట్ అనేది ఫిట్ కావాలి. మీరు కొంచెం తేడా ఎక్కించారనుకోండి, మనకు డ్రమ్ ఉన్న ఆ బోల్ట్ ఒక గ్రిప్ అనేది పోతుంది. మళ్ళీ అది గ్రిప్ పోయిందంటే టోటల్గా రిమూవ్ చేసి మొత్తం మనం అయితే చేంజ్ చేయాల్సి ఉంటుంది. అందుగురించే మీరైతే కరెక్ట్ ఎక్కియాలి థ్రెడ్. ఓకే, ఇలా ఎక్కించిన తర్వాతకి ఫస్ట్ పైన ఉన్న బోల్ట్ అనేది టైట్ చేయాలి. చేసిన తర్వాతకి దాని ఆపోజిట్ అండ్ మిగతా బోల్ట్స్ కింద మనం అయితే టైట్ చేయాలి. ఇక్కడ మనం ఒక ఎయిటీ పర్సెంట్ అయితే టైట్ చేయాలి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఏదైతే జాక్ ఉందో జాక్ అనేది మొత్తం రిమూవ్ చేయాలి. మనకు టైర్ మొత్తం కింది దిగినాక అప్పుడు మనం అయితే ఫుల్ టైట్ చేసుకోవచ్చు. సో దాని ముందు మనం ఏదైతే మనం సేఫ్ సైడ్గా ఒక టైర్ పెట్టామో బాడీ కింద, సో ఇప్పుడు ఆ టైర్ అనేది బయటికి తీసేసేయాలి. ఇలా బయటికి తీసిన తర్వాతకి సింపుల్గా మనం జాక్ అయితే దింపేయాలి టోటల్గా. చూడండి, మన టైర్ అయితే దిగిపోతుంది. సో నేను ఆ టైర్ అయితే పంచర్ చేయించి మొత్తం క్లియర్గా చెక్ చేయించి కరెక్ట్గా ఎయిర్ ప్రెషర్ కింద మనం ఏదైతే మనం కొట్టిస్తామో థర్టీ ఫైవ్ సరిపోతుంది. అయితే మనకు జాక్ అనేది పూర్తిగా దిగిపోయింది. ఇలా మనం బయట తీసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనం ఇంతకుముందుకు ఏదైతే ఎయిటీ పర్సెంట్ టైట్ చేసిన బోల్ట్ ఉన్నదో ఇప్పుడు మీరు లెగ్గు సాయంతో చాలా టైట్గా టైట్ అయితే చేయాలి. ఖచ్చితంగా మీరు లెగ్గు సాయం తీసుకోండి. మనం చేతులతోనే అంత టైట్గా అయితే చేయలేము. ఇలా లెగ్గు సాయం తీసుకొని ఫుల్ పర్ఫెక్ట్గా చాలా టైట్ అయితే చేయాలి. ఓకే, పూర్తిగా టైట్ అయితే లేదో ఒకటికి రెండు మూడు సార్లు అన్ని బోల్ట్స్ ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడైతే పర్ఫెక్ట్గా టైట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ప్రాసెస్, మనం ఏదైతే స్టెప్ని తీసామో మళ్ళీ సేమ్ స్టెప్ని అనేది ఫిట్టింగ్ చేసుకుంటే సరిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే కార్ అనేది పూర్తిగా దిగిపోయింది. మనం కరెక్ట్గా థర్టీ ఫైవ్ మెయింటైన్ చేసాము. సో ఈ విధంగా ఒక టైర్ అనేది పంచర్ అయినప్పుడు టైర్ చేంజ్ చేస్తే కరెక్ట్ పద్ధతి. సో ప్రతి ఒక్క కారులో ఖచ్చితంగా మనకు జాక్ ఉంటుంది, జాక్ రాడు, వీల్ పానా ఉంటుంది. ఇదేంటంటే ఇన్నోవా క్రిస్టా వెహికల్, దీన్ని కొంచెం మీరు జాక్ పెట్టే విధానం కరెక్ట్ చూసుకోవాలి. సో మామూలుగా వేరే కార్లో ఎలా ఉంటుందనేది చూపిస్తాను. ఈ జాక్ గిన టూ టైప్స్ ఉంటాయి. ఇది అనేది ఈ జాక్ అనేది రౌండ్ షేప్లో ఉంది. సో మనకు చాలా వరకు జాక్ అయితే కొంచెం మధ్యన గ్రిప్ ఉంటుంది. ఏదైతే మనం ఫ్రంట్ సైడ్ టైర్ చేంజ్ చేయాలన్నా బ్యాక్ సైడ్ టైర్ చేంజ్ చేయాలన్నా బాడీకి స్పెషల్గా గ్రిప్ అనేది ఇస్తారు. సో మనం జాకి పెట్టినప్పుడు ఆ గ్రిప్ థ్రెడ్ అనేది కరెక్ట్గా జాకీలో ఫిక్స్ అయ్యేదానికి ఉంటుంది. ఇప్పుడు నేను ఒకసారి చూపిస్తాను. ఒక ఇన్నోవా క్రిస్టాకి, ఇన్నోవా క్రిస్టా అండ్ ఫార్చునర్కి అట్లా కింద ఉంటుంది స్టెప్ని. సపోజ్ ఈ కార్ ఉంది కదా, ఈ కార్ చూపిస్తుంది చూడండి. దాని దీనికి చాలా సింపుల్ అన్నట్టు. మీరు జస్ట్ ఇలా ట్రంక్ ఓపెన్ చేసిన తర్వాతకి ఇక్కడ ట్రంక్ ఓపెన్ చేసిన తర్వాతకి చాలా జస్ట్ మ్యాట్ ఇది పైకి అనేసి ఇక్కడ స్టెప్ని తీసుకోవడమే. మీకు అంత ఇప్పడం చేయడం అదైతే ఉండదు. సపోజ్ ఈ కార్ ఉంది అనుకోండి, ఈ కార్కి ఎలా ఉంటుంది చూ చూపిస్తుంది చూడండి జాక్. సో ఇప్పుడు ఆ కార్కి అయితే మీకు రౌండ్ ఉంది, ఈ కార్కి చాలా సింపుల్గా ఉంటుంది. సో చూడండి, ఇది ఇంతవరకు అయితే ఓపెన్ చేయలేదు, ఒక్కసారి స్టెప్ని మార్చలేదు. చూడండి, ఇది ఇట్లా ఉంటుంది. సో మన బాడీకి ఏదైతే ఫ్రంట్ కానీ బ్యాక్ సైడ్ కానీ ఒక గ్రిప్ ఉంటుంది. సో ఆ గ్రిప్పులు అనేది బాడీ యొక్క గ్రిప్ అనేది ఇలా కూర్చుంటుంది ఇట్లా. సో మీరు ఇక్కడ నుంచి ఇలా రాడ్ పెట్టి తిప్పడమే. ఇది చాలా సింపుల్ ప్రాసెస్, అంతా సింపుల్ ఉంటుంది. ఒకసారి మీకు నేను అదిగిని చూపిస్తా, వేరే కార్ అయితే మీరు ఎలా మార్చుకోవాలనేది. జస్ట్ మీకు గ్రిప్ ఉంటుంది, ఇక్కడ చూపిస్తా మీకు, మీకు అర్థమవుతుంది. సో నేనైతే ఇన్నోవా క్రిస్టాకి చూపించాను. ఒకవేళ మీరు వేరే కారు కనుక్కోండి, మళ్ళీ మీకు తెలియకుండా ఇబ్బంది అవుతుంది. అందు గురించి ఇట్లాగే చూపిస్తున్నా చూడండి. ఒకసారి కింద గమనించండి ఫ్రెండ్స్, గణేష్ ఇక్కడ చూపి. సో చూసారు కదా, ఇది ఉంది కదా ఈ గ్రిప్, ఈ పట్టి. సో ఈ పట్టీలో పెట్టాలన్నట్టు. ఇప్పుడు ఏదైతే ఇది ఉందో ఇప్పుడు మీకు పెట్టి చూపిస్తా. సో ఒక చూడండి, ఈ ఇట్లా పెట్టాలి. ఇట్లా పెట్టిన తర్వాతకి ఇక్కడ గ్రిప్ ఉంది, గమనించండి, క్లియర్గా గమనించండి. చూడండి, ఆ పట్టి అనేది ఆ జాక్లో కూర్చుండిపోయింది. సో ఇట్లా కూర్చుంటుంది చూడండి. ఇట్లా తిప్పితే మీకు ఎక్కడ పోదు, స్లిప్ కాదు అన్నట్టు గట్టిగా పట్టేస్తుంది. సో ఇలా మీరు తిప్పేసి ఇప్పేసి ఈ టైర్ ఏదైతే బోల్ట్స్ ఉన్నాయో లూజ్ చేసుకొని టకా టకా చేంజ్ చేసుకోవడమే, ఒకవేళ మీకు ఇలాంటి జాక్ ఉంటే. ఓకే ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా. సో ఈ విధంగా మీరైతే చాలా సింపుల్గా మార్చుకోవచ్చు, పెద్ద కష్టమేం లేదు. మీరు ఒకసారి అన్నీ చూసుకొని చెక్ చేసుకొని మనకు మీరు ఆ మాన్యువల్ కార్ మాన్యువల్ కార్ అయితే ఒకవేళ దాన్ని ఖచ్చితంగా
గేర్లో పెట్టేసుకొని హ్యాండ్ బ్రేక్ అనేది ప్రాపర్గా వేయాలి. లేకపోతే మీరు మళ్ళీ హ్యాండ్ బ్రేక్ కరెక్ట్ వేయలేదనుకో, ఒకవేళ మీకు ముందు వెనక కొంచెం డౌన్ అటు ఇటు హైట్ ఉన్నా కానీ కొంచెం స్లిప్ అవుతుంది జాక్ అనేది. సో ఫ్లాట్గా ఉన్న దగ్గర పెట్టుకోండి, కన్ఫ్యూజ్ కావద్దు, తొందరపడొద్దు. చాలా సింపుల్గా మీరైతే ఈ విధంగా చేంజ్ చేసుకోవచ్చు. అండ్ మనం ఇది మళ్ళీ ఫిట్టింగ్ చేయాలన్నప్పుడు జస్ట్ టైర్ కొంచెం లోపలికి వేసి ఇక్కడ ఇది ఉంది కదా క్లిప్పు చూడండి, దీనిలో తొడిగాలి. తొడిగిన తర్వాతకి ఇలా లాక్ చేయాలి. కింద చూపిస్తుంది చూడండి ఒకసారి. ఇలా వేసిన తర్వాతకి ఇప్పుడు మనం ఇది టైట్ చేయాలి. మళ్ళీ టైట్ చేస్తే టైర్ అనేది పైకి వెళ్ళిపోతుంది. సో ఇలా జాగ్రత్తగా తిప్పుతూనే ఉండాలి. పూర్తిగా మనకు టైర్ అయితే పైకి వెళ్ళిపోతుంది. సో మీరు క్లియర్ గమనించవచ్చు, మనకు చైన్ అయితే టైట్ అయ్యి టైర్ అనేది పూర్తిగా పైకి వెళ్ళిపోతుంది. పూర్తిగా టైట్ చేయాలి. మీరు కొంచెం కరెక్ట్గా టైట్ చేయకుండా మీకు రన్నింగ్లో అయితే సౌండ్ వస్తుంది, కదులుతుంది. అటు ఇటు ఎత్తేసినప్పుడు గుంటలలో స్టెప్ అయితే కదులుతుంది. ఓకే ఫ్రెండ్స్, గమనించండి, ఇక్కడైతే మనకు ఆల్మోస్ట్ ఫుల్ టైట్ అయిపోయింది, సరిపోతుంది ఇంతవరకు. అన్నీ తీసేయడమే. తీసే ఇప్పుడు మన పని అయిపోయింది కాబట్టి మనం ఏదైతే పెట్టామో సో ఇదిగిన మనం తీసేసుకోవచ్చు. ఇదిగిన మొత్తం దగ్గరికి అయితే ఫోల్డ్ అవుతుంది. అండ్ జాక్ రాడ్ అనేది మనం ఏ విధంగా తీసామో సేమ్ ఆ విధంగానే మళ్ళీ ఇక్కడ పెట్టేసి కొంచెం టైట్ చేయాలి. ఎందుకంటే ఇది లూజ్ ఉంటే మనకు సౌండ్ వస్తుంది. ఎందుకంటే మనం బండిలో ఏదన్నా లూజ్ ఆబ్జెక్ట్ ఉంటే సౌండ్ వస్తుంది, మనకు అది పెద్ద చిరాకు అనిపిస్తుంది. సో ఇలా పెట్టిన తర్వాతకి చూడండి, ఇక్కడైతే ఫిక్స్ చేశాను, ఎగ్దమ్ టైట్ అయితే అయిపోయింది. జస్ట్ మీరు ఈ క్యాప్ పెట్టేసి నొక్కేసి కరెక్ట్గా పెట్టేసి ఇది లాక్ చేయడమే. అండ్ ఎక్కడైతే మనకు ఈ సేఫ్టీ ఉందో పెట్టేసి అయిపోయింది. సో ఈ విధంగా మనం ఖచ్చితంగా నేను అనేది వీడియో మీకు వీడియో చూ వీడియో తీసుకుంటూ మొత్తం క్లియర్గా క్లారిటీగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మీకు చూపించాను కనుక టైం పట్టింది. అదే మనం టకాటకా చేసుకున్నట్టయితే ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్లో ఖచ్చితంగా మనం స్టెప్ని అయితే మార్చుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇది ఈరోజు వీడియో.
మీకైతే అన్ని క్లియర్గా క్లారిటీగా స్టెప్ బై స్టెప్ ఆ టైర్ అయితే పంచర్ అయినప్పుడు మనం ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనం టైర్ చేంజ్ చేసే కరెక్ట్ పద్ధతి మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫ్రెండ్స్, వీడియో మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో ఎలా అనిపించింది అనే దాని గురించి మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. Okay friends, thanks for watching my video. Thank you so much. Good bye.